Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి sorakayapachadi చేస్తున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉండేలాగా చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి కాస్త పచ్చడి వేసుకొని తింటుంటే నోట్లో నీళ్లు ఊరిపోతూ చాలా బాగుంటుందన్నమాట. మనకు ఆహా, పిల్లలు కూడా అమృతంలా ఫీల్ అవుతారనమాట, అంత బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చాలా సింపుల్గా చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. Let's start the video. First pan పెట్టేసి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని పల్లీలు, అలాగే నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా బాగా వేగించుకోవాలి. ఇలా పల్లీలు నువ్వులు బాగా వేగిన తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇలా కట్ చేసి వేసుకుంటే మనకు పగిలి మన మీద పడకుండా ఉంటుంది అనమాట. తర్వాత 10 వరకు వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి కూడా వేసి ఒక 2 మినిట్స్ అలా జస్ట్ వేగించుకోవాలండి. తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో మరో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. చూడండి, సొరకాయ పైన స్కిన్ అంతా పీల్ చేసేసి లోపల కొంచెం గుజ్జు ఉంటుంది కదండి, అది కూడా వైట్ పార్ట్ అంతా కూడా రిమూవ్ చేసేసి ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. సొరకాయ ముక్కల్ని కూడా బాగా మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టేస్తే తొందరగా మగ్గుతాయి. సో మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు సొరకాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఇందులోనే 2 మీడియం సైజ్ టమోటాలు కూడా కట్ చేసి వేసుకుంటే రెండు కూడా ఒకేసారి చక్కగా మగ్గిపోతాయి. ఇలా టమోటాలు కూడా కట్ చేసి మూత పెట్టేసి చక్కగా మగ్గిపోయేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. సో సిమ్లో పెట్టేస్తే మనకు 10 మినిట్స్లో బాగా మగ్గిపోతాయి, మాడిపోకుండా ఉంటాయండి సిమ్లో పెట్టుకోవడం వల్ల. ఇందులోనే కొద్దిగా ఉప్పు పసుపు వేస్తే తొందరగా మగ్గుతాయండి. సో కొంచెం కొంచెం పసుపు వేసాను. తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటే సొరకాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయి. సో నేను సరిపడా వేయట్లేదు, కొద్దిగా మగ్గించుకోవడానికి మాత్రం కొంచెం వేసాను అనమాట. మళ్ళీ మనం మిక్సీ వేసేటప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఒక్కసారి చెక్ చేసుకుందామండి. సో చూడండి, చక్కగా మగ్గిపోయాయి. టమోటాలు కూడా చూడండి బాగా మగ్గిపోయింది. ఇలా మనకు సొరకాయ ముక్కని కట్ చేస్తే మనకు ఈజీగా స్పాచులాతోనే కట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుంటే ఇది బాగా చల్లారిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత ఫస్ట్ మనము పల్లీలు, నువ్వులు ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. అన్నీ కలిపి ఒకేసారి మిక్సీ పడితే ఈ పల్లీలు నువ్వులు అసలు మెదగవన్నమాట. సో ఫస్ట్ ఇవైతే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ఇందులోనే సొరకాయ ముక్కలు వేసేసి కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆల్రెడీ మనం సొరకాయ ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసామండి, దాన్ని చూసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పడితే అసలు బాగుండదు అనమాట. చూడండి, పచ్చడి ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా ఉండాలన్నమాట. మరీ మెత్తగా అయిపోతే అస్సలు బాగుండదు. దీనికి సింపుల్గా పోపు వేసుకుందాం. అదే ప్యాన్లో మరో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చి కరివేపాకు ఇవన్నీ వేసుకొని సింపుల్గా పోపు పెట్టుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి ఇలా సొరకాయ పచ్చడి చేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొద్దిగా ఆవాలు వేస్తున్నాను. 2 ఎండుమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ పచ్చి కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ వేస్తున్నాను. అంతే, చాలా సింపుల్గా పోపు వేస్తున్నానండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత చట్నీలో కలిపేసుకుంటే ఇలా చట్నీలో పోపు వేసేసుకుంటే అద్దరిపోతుందండి సొరకాయ చట్నీ. వేడి వేడి అన్నంలోకి ఇలా పచ్చడి కలుపుకొని తింటుంటే టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా చిటికలో చేసుకోవచ్చు, చాలా ఈజీ రెసిపీ. ఈ విధంగా సొరకాయతో పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.